Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చేసి చూపించబోయే రెసిపీ ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన nuvvula laddu ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. ఈ nuvvula laddu అయితే చాలా టేస్టీగా అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. అంతేకాకుండా పాకంతో పని లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా nuvvula laddu తయారీ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 కప్పులు నువ్వులు తీసుకుంటున్నాను. చూసారు కదా, ఈ కప్పుతో ఇక్కడ నేను 2 కప్పులు నువ్వులు తీసుకుంటున్నాను. వీటిని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ మాడిపోకుండా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ పాటు ఇవి దోరగా వేగేంత వరకు కూడా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలి. లేదంటే అడుగున మాడిపోతాయి కాబట్టి ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని వీటిని ఇంకొక 2 మినిట్స్ పాటు వేయించుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ ఫ్రై చేసుకున్న నువ్వులు కొద్దిగా చల్లారిన తర్వాత 2 స్పూన్స్ నువ్వులు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగతా నువ్వుల్ని మిక్సీ జార్లోకి తీసుకుని కచ్చా బచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే నువ్వుల్లోంచి ఆయిల్ వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని అలాగే ఇందులోకి 2 కప్పులు తురుముకున్న బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా తురుముకున్న బెల్లం కూడా వేసుకుని మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న వేయించుకున్న నువ్వులు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే వేయించి పొట్టులుచుకున్న వేరుశనగగుళ్ళని కూడా ఒక కప్పు ఇందులోకి వేసుకుంటున్నాను. మనం ఇవి తినేటప్పుడు మధ్యలో వేరుశనగగుళ్ళు తలుగుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బెల్లంతో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకుని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఇక్కడ ఈ సైజులో లడ్డూల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా మొత్తం అన్ని లడ్డూలు కూడా ప్రిపేర్ చేసుకు తీసుకోవాలి. సో అంతే ఫ్రెండ్స్, ఎంతో easy and tasty and healthy అయిన nuvvula laddu అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు ఇది ప్రిపేర్ చేసుకోవడానికి. అలాగే చాలా హెల్తీ అండ్ రెసిపీ కూడా, పిల్లలకు కూడా చాలా హెల్తీ అండ్ రెసిపీ. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.